Hi, welcome to my channel Telugu Cricket Adda. India మరియు బంగ్లాదేశ్ మధ్య చెన్నైలో ఫస్ట్ టెస్ట్ మ్యాచ్ జరుగుతుంది కదా, డే త్రీ విశేషాలు ఏమిటి ఇప్పుడు చూద్దాం. బ్యాడ్ లైటింగ్ వల్ల డే త్రీకి గంటన్నర ముందే క్లోజ్ అయిపోయింది. డే త్రీ క్లోజ్ అయినప్పుడు బంగ్లాదేశ్ తన సెకండ్ ఇన్నింగ్స్లో నూట యాభై ఎనిమిది రన్స్ చేసి నాలుగు వికెట్లు కోల్పోయింది. బంగ్లాదేశ్ ముందు భారత్ భారీ టార్గెట్ను పెట్టింది. బంగ్లాదేశ్ ఈ టెస్ట్ మ్యాచ్లో గెలాలంటే ఐదు వందల పదిహేను రన్స్ చేయాలి. ఇప్పటికీ బంగ్లాదేశ్ నూట యాభై ఎనిమిది రన్స్ చేసింది. సో ఇంకా వాళ్ళు మూడు వందల యాభై ఏడు రన్స్ చేయాలి. ఇండియా ఈ మ్యాచ్లో గెలాలంటే ఇంకా ఆరు వికెట్లు తీయాలి. బంగ్లాదేశ్ తరపున సకీబుల్ హసన్ ఐదు రన్స్ చేసి నాటౌట్గా ఉన్నాడు. కెప్టెన్ శాంతో యాభై ఒక రన్స్ చేసి నాటౌట్గా ఉన్నాడు. ఇండియా డే త్రీలో తన సెకండ్ ఇన్నింగ్స్లో రెండు వందల ఎనభై ఏడు రన్స్ చేసి నాలుగు వికెట్లు కోల్పోయి డిక్లేర్ చేసింది. ఇండియా తరపున సెకండ్ ఇన్నింగ్స్లో గిల్ మరియు పంత్ సెంచరీస్ కొట్టారు. గిల్ నూట పంతొమ్మిది రన్స్ చేసి నాటౌట్గా ఉండగా పంత్ నూట తొమ్మిది రన్స్ చేసి అవుట్ అయ్యాడు. గిల్ డబ్ నూట డెబ్బై ఆరు బాల్లో నూట పంతొమ్మిది రన్స్ చేశాడు. పది ఫోర్లు నాలుగు సిక్స్లు కొట్టాడు. పంత్ నూట ఇరవై ఎనిమిది బాల్లో నూట తొమ్మిది రన్స్ చేశాడు. పదమూడు ఫోర్లు నాలుగు సిక్స్లు కొట్టాడు. పంత్ ఇండియా సెకండ్ ఇన్నింగ్స్లో eighty five point one six strike రేట్తో batting చేశాడు. ఇండియా సెకండ్ ఇన్నింగ్స్లో పంత్ మరియు శుభ్మన్ గిల్ మధ్య నూట అరవై ఏడు రన్స్ పార్ట్నర్షిప్ వచ్చింది. ఈ పార్ట్నర్షిప్లో పంత్ నూట తొమ్మిది రన్స్ చేయగా గిల్ కేవలం యాభై ఏడు రన్స్ మాత్రమే చేశాడు. సో ఇండియా సెకండ్ ఇన్నింగ్స్లో పంత్ ఎంత అగ్రెసివ్గా బ్యాటింగ్ చేశాడో మనం ఈ పార్ట్నర్షిప్ చూస్తే అర్థం చేసుకోవచ్చు. డే త్రీలో ఫస్ట్ బాల్ నుండి బంగ్లాదేశ్ బౌలర్లపై పంత్, శుభ్మన్ గిల్ అటాకింగ్ స్టార్ట్ చేశారు. బంగ్లాదేశ్ బౌలర్స్ ఒక ఆట ఆడుకున్నారు. బౌలర్ బంగ్లాదేశ్ బౌలర్లకు ఏం చేయాలో కూడా అర్థం కాలేదు. పంత్ తన క్లా తన క్లాసిక్ బ్యాటింగ్తో ఒకవైపు నుండి ఒక ఎండ్లో బ్యాటింగ్ చేస్తుండగా పంత్ తన అగ్రెసివ్ బ్యాటింగ్తో స్కూప్ షాట్స్, సింగిల్ హ్యాండ్ సిక్స్లు కొట్టాడు. ఫ్యాన్స్ని తన స్కూప్ షాట్లతో అలరించాడు. పంత్ క్యా ఆరు వందల ముప్పై నాలుగు రోజుల తర్వాత మళ్ళీ టెస్ట్ మ్యాచ్ ఆడుతున్నాడు. Single hand six, scoop shots Pant నుండి మనం చూసి చాలా డేస్ అయింది. సో పంత్ అంత చక్కగా బ్యాటింగ్ చేస్తుంటే ఫ్యాన్స్ నుండి పంత్కు చాలా మంచి సపోర్ట్ లభించింది. గిల్ ఇండియా ఇండియా తరపున నెంబర్ త్రీ పొజిషన్లో కన్ఫర్మ్ చేసుకున్నాడు. పుజారా తరపున నెంబర్ త్రీ పొజిషన్ గిల్ ఆడుతున్నాడు. గిల్ తను ఆడిన లాస్ట్ ఫైవ్ టెస్ట్లో మూడు సెంచరీలు, రెండు ఫిఫ్టీలు కొట్టాడు. గిల్ ఈ టెస్ట్ మ్యాచ్లో తన టెస్ట్లో తన ఐదో సెంచరీ కంప్లీట్ చేసుకున్నాడు. గిల్ ఇండియా తరపున రెండు వేల ఇరవై నాలుగులో ఎక్కువ సెంచరీలు కొట్టిన బ్యాట్స్మెన్గా రికార్డు క్రియేట్ చేశాడు. గిల్ గిల్ క్యాలెండర్ ఇయర్లో మూడు మూడు సెంచరీలు కొట్టాడు ఏడు టెస్ట్ మ్యాచ్ల్లో. పంత్ టెస్టుల్లో ఆరు వందల ముప్పై నాలుగు రోజుల తర్వాత సెంచరీ కొట్టాడు. ఇండియా తరపున బ్యాట్స్మెన్ కమ్ వికెట్ కీపర్గా ఎక్కువ సెంచరీలు కొట్టిన ఎంఎస్ ధోని తరపున పంత్ చేరాడు. పంత్ మరియు ఎంఎస్ ధోని టెస్టులో ఆరు సెంచరీలు కొట్టారు. ఎంఎస్ ధోని నూట నలభై నాలుగు ఇన్నింగ్స్లో ఆరు సెంచరీస్ కొట్టగా పంత్ కేవలం యాభై ఎనిమిది ఇన్నింగ్స్లోనూ ఆరు సెంచరీలు కొట్టాడు. పంత్ తన యాక్సిడెంట్ ఇన్సిడెంట్ తర్వాత టెస్ట్లో ఆరు వందల ముప్పై నాలుగు రోజుల తర్వాత చాలా గ్రాండ్గా కంబ్యాక్ అయ్యాడు. తను ఆడిన ఫస్ట్ మ్యాచ్ సెంచరీ కొట్టాడు. టెస్ట్ టెస్ట్ టీంలో తను ఎంత ఇంపార్టెంట్ ప్లేయరో మరోసారి నిరూపించాడు. ఇండియా టెస్ట్ టీంలో పంత్ చాలా కీ ప్లేయర్. తను చాలా బాగా ఆడతాడు. టెన్ ట్వంటీ ట్వంటీలు మరియు వన్డేలో కంటే పంత్ టెస్ట్లో చాలా బాగా బ్యాటింగ్ చేస్తూ ఉంటాడు. తన సింగిల్ హ్యాండ్ సిక్స్లు మరియు స్కూప్ షాట్స్తో ఫ్యాన్స్ని అలరిస్తూ ఉంటాడు. మనకు నెక్స్ట్ జరిగే ఆస్ట్రేలియా సిరీస్ బార్డర్ గవాస్కర్ ట్రోఫీలో పంత్ చాలా కీ ప్లేయర్. తను కంబ్యాక్ కావడం మన ఇండియా టీం ఇండియా టెస్ట్ టీంకి చాలా ఇంపార్టెంట్. పంత్ శుభ్మన్ గిల్ సెకండ్ ఇన్నింగ్స్లో బ్యాటింగ్ చేస్తుంటే బంగ్లాదేశ్ బౌలర్లకి వీళ్ళిద్దరికి ఎలా బౌల్ చేయాలి, ఎక్కడ బాల్స్ వేయాలి, బంగ్లాదేశ్ కెప్టెన్కి అయితే ఎక్కడ ఫీల్డర్ను పెట్టాలో కూడా అర్థం కాని ఒక విచిత్రమైన స్థితిలో ఉండిపోయారు, ఒక అయోమయ స్థితిలో ఉండిపోయారు. చెన్నై టెస్ట్లో ఫస్ట్ రెండు రోజులు బౌలర్స్ డామినేట్ చేయగా థర్డ్ డే బ్యాట్స్మెన్స్ డామినేట్ చేశారు. ఫస్ట్ రెండు రోజులు బంగ్లాదేశ్ ఇండియా బౌలర్లు కలిపి ఇరవై మూడు వికెట్లు తీయగా థర్డ్ డే కేవలం నాలుగు వికెట్లు మాత్రమే తీయగలిగారు. అదే సెకండ్ ఇన్నింగ్స్లో జాకీర్ హసన్, షద్మాన్ ఇస్లాం ఫస్ట్ వికెట్కి అరవై రెండు రన్స్ పార్ట్నర్షిప్ చేశారు. బుమ్రా ఇండియా తరపున సెకండ్ ఇన్నింగ్స్లో ఫస్ట్ వికెట్ తీసుకున్నాడు. జాకీర్ హసన్ వికెట్ జైస్వాల్ క్యాచ్ పట్టి బుమ్రా తీసుకున్నాడు. పిచ్ నుండి బౌలర్లకు ఎటువంటి సహకారం లభించడం లేదు. పిచ్ కంప్లీట్గా బ్యాట్స్మెన్కి సహకరించడంతో ఇండియన్ బౌలర్లు కూడా ఇబ్బంది పడ్డారు. ఇండియా ఫీల్డర్లు శుభ్మన్ గిల్, యశస్వి జైస్వాల్, కేఎల్ రాహుల్ మంచి క్యాచ్లు పట్టి ఇండియా బౌలర్లకి సహాయం చేయడంతో ఇండియా బౌలర్లు వికెట్ తీసుకోగలిగారు. అశ్విన్ సెకండ్ వికెట్ తీసుకున్నాడు. షద్మాన్ ఇస్లాం శుభ్మన్ గిల్ క్యాచ్ ఇచ్చి వెనుతిరగా Mominul Haque Ashwin bowling clean clean bowled అయ్యాడు. బౌల్ అనేది బాగా టర్న్ అయ్యి వికెట్ హిట్ చేసింది. ముస్తఫిజుర్ రహీం కేఎల్ రాహుల్కి క్యాచ్ ఇచ్చి వెనుతిరిగాడు. బంగ్లాదేశ్ కెప్టెన్ శాంతో ఇండియా బౌలర్లపై అటాకింగ్ చేస్తూ యాభై ఒక రన్స్ చేశాడు. నాలుగు ఫోర్లు మూడు సిక్స్లు కొట్టాడు. డే త్రీ పంత్ బ్యాటింగ్ రాకముందు ఇలా పూజ చేస్తూ కనిపించాడు. తన హెల్మెట్కి, తన గ్లౌజ్ గ్లౌజులకి, తన బ్యాట్కి పంత్ ఇలా పూజ చేసుకుంటూ ఉన్నాడు. బంగ్లాదేశ్ కెప్టెన్కి ఫీల్డింగ్ సలహాలు ఇచ్చాడు. తన బ్యాటింగ్ చేసినప్పుడు మిడ్ వికెట్ తిన్నగా ఫీల్డర్స్ పట్టమని సలహా ఇవ్వగా బంగ్లాదేశ్ కెప్టెన్ అలాగే ఫీల్డింగ్ పెట్టాడు. టూ థౌజండ్ నైన్టీన్ వరల్డ్ కప్లో కూడా ధోని ఇలానే చేశాడు. ఇంకో పది సంవత్సరాలు ఇండియా బ్యాటింగ్ ఎటువంటి ఇబ్బంది ఉండదని శుభ్మన్ గిల్, యశస్వి జైస్వాల్, రిషబ్ పంత్ చాలా బాగా ఆడుతున్నారు. ఇండియా టీంకి వీరు బ్యాటింగ్ వల్ల చాలా విజయాలు ఇస్తారని మనం అనుకోవచ్చు. శుభ్మన్ గిల్ ఇరవై ఐదు సంవత్సరాలు, యశస్వి జైస్వాల్ ఇరవై రెండు సంవత్సరాలు, రిషబ్ పంత్ ఇరవై ఆరు సంవత్సరాలు మాత్రమే. మీకు ఈ వీడియో నచ్చితే please like and subscribe. Thank you.